జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు. మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు. ప్రతి వీడియోకు నేను చెప్తా, ప్రతి వీడియోలో చెప్తాను. యంత్రము, మంత్రము, తంత్రం అనేది ఉంటుంది. మీరు చూసి గురువుని ఎంచుకునేటప్పుడు ఈ విధి విధానాలు పాటించి తీసుకోండి. ఇది మంత్రాలు చేసేటోళ్ళకు, అంటే నేర్చుకున్న కొత్తగా వచ్చేటోళ్ళకు, పాతగా వచ్చేటోళ్ళకు అనుభవాలు వేరే. ఇప్పుడు కొత్తగా మంత్రాలు తీసుకొని చేసుకొని ఈ గురువు దగ్గర మంత్రం తీసుకొని దాని గురించి అనుభవం తెలియక ఆ బీజాక్షరం ఒకటి అటు అయ్యి ఒకటి ఇటు అయ్యి ఏం జరుగుతుందో తెలియదు. తన జీవితం అనేది అగరన్న గోచరంగా తయారై తను నా అబ్బాయి ఎవరి దగ్గర తీసుకున్నాడు, వచ్చిండు, అడిగిండు. తన అరవణంలో చూస్తే ఎక్కడ లేదు తనకు, అన్నీ కూడా కొట్టుకున్నాడు. నిలబడ్డాడు. ఇప్పుడు వచ్చి, గురుగారు నేనేం చేయలేకపోతున్నా. సరే నీకు నేను ఇది ఇస్తా బాబు తీసుకోను చెప్పిన పోయిండు అబ్బాయి. మీరు మంత్రం తీసుకునేటప్పుడు తన దగ్గర సబ్జెక్ట్ ఎంతవరకు ఉన్నది అనేది ఈ వీడియోలల్లో ఎక్కడ చూసినా ఎన్నో మంత్రాలు కనబడుతుంటాయి. అవన్నీ దొరికినాయి కదా అని అవి తీసుకొని చేయకండి. గురువు ముఖ్యం. ఎన్నో గురువు లేనిది విద్య గుడ్డి విద్యనే అన్నారు, ఆ శాస్త్రంలోనే ఉంది. గురువుగారు మేము గురువులను నమ్మిన ఇట్లా పోయినాం. అవును పోయినావు, పోలేదని నేను అంటలేను. కానీ గురువుని ఎంచుకునేటప్పుడు ఎన్నిసార్లు చూడాలని నువ్వు అలా ఒక ఫోన్ పట్టుకొని నువ్వు అన్నిసార్లు చూస్తున్నావు. అలా నీకు ఎక్కడ అనేది నువ్వు ఎంతమందిని చూసినావు, ఎంతమంది నీ దగ్గరికి పోయి నువ్వు ఎంతమందితో అదే విధానమైన అనేది చూసుకోవాలి. మంచి పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోవాలి. తీసుకో, ఉన్నారు కదా, నేను ఇస్తాను నీకు చెప్తలేను, కానీ మీరు అక్కడ పోయి చూసుకొని చేసుకోవాలి. ఏదో లైవ్లు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పోయి నేను చేసుకొని పోతా అంటే ఆడికి వస్తుంది. అరవణం లేనిది మంత్రం తీసుకోవద్దు. అరవణం వేసినప్పుడే నీ అక్షరానికి సంబంధించింది బీజాక్షరం అక్కడ ఉన్నదా లేదా, అప్పుడే ఆ మంత్రం పనిచేస్తుంది. దీంట్లో మంత్రము, యంత్రము, తంత్రము, గురువు, శిష్యుడు, ఈ ఐదుగురు మెయిన్. ఈ ఐదుగురు అది ఉన్నప్పుడే మంత్రం పనిచేస్తుంది. అప్పుడు ఎంత పట్టుదలతో ఉంటే ఆ మంత్రం నీకు ఫలిస్తుంది అనేది గురువు మీద నమ్మకం ఉండాలి. మంత్రం మీద, మంత్రాది దేవత మీద కూడా నమ్మకం ఉండాలి. దానికి యంత్రం ఉండాలి, అప్పుడు తంత్రం ఉండాలి, అప్పుడు మంత్రం పనిచేస్తుంది. దీంట్లో ఏ ఒక్కటి నీ దగ్గర లేకున్నా నువ్వు అక్కడ ఫెయిల్ కాగా మళ్ళీ అక్కడ ఏమవుతుంది, గత జన్మకు సంబంధించింది మళ్ళీ ఇది యాడ్ అవుతుంది. ఎందుకంటే నీకు మంత్రము అనే విషయం నువ్వు ఎప్పుడైతే వచ్చినావో ఏదో పూర్వ జన్మంలో నువ్వు మంత్రాలలోనే ఉండి ఉంటావు, అది నీకు ఆ వాసన పట్టింది, అప్పుడు వచ్చింది. ఇప్పుడు అప్పుడు చేసిన పాపకర్మలు ఏవైతే ఉంటాయో అవి వచ్చి కూర్చుంటుంది మళ్ళీ. ఇక్కడ ఏమవుతుంది, ఆ అక్షరాలల్లా ఏ అక్షరం అక్కడొకటి ఇక్కడొకటి పడ్డదే అనుకో, నీ తలరాత కింది మీదకి అయిపోతుంది మళ్ళీ. అప్పుడు నువ్వు ఏం చేసినా ఏం చేయలేవు నువ్వు అప్పుడు పరిస్థితిని. ఎందుకంటే నీ సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. నువ్వు జపం చేస్తుంటే నీకు సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఏదో నేను 5 మాలలు చేసినా కదా అనుకుంటే 5 మాలలు చేసినా సరే నువ్వు చేసుకునేది నీకు ఎట్లా పడుతుంది అంటే మెడకు ఉరితాడోలే పడుతూనే ఉంటుంది, అది చుట్టుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే ఆ శక్తిని నువ్వు పిలుస్తున్నావు, ఆ పిలిచినప్పుడు ఏమైతుంది, శక్తి వస్తుంది. నువ్వు ఎందుకు పిలిచినావో తెలియదు. ఓం హ్రీం క్షం భక్ష భక్ష స్వాహ, ఆడ ఏమవుతుంది, భక్ష భక్ష స్వాహ, భక్ష భక్ష అని ఎప్పుడైతే అన్నావో తినేయమని చెప్తున్నావు కదా, వస్తుంది. ఎవరు తినేయమన్నావో నీకు తెలియదు, తను ఏమిచ్చిందో తెలియదు. అక్కడ ముంగటున్న అక్షరాలు కరెక్టే, కానీ ఇక్కడ చెప్పే విధానం ఎక్కడ, దేని గురించి అది, నువ్వు ఏం చెప్పబోతున్నావు, ఆ మంత్రానికి ఏం చెప్పినావు, దేని గురించి తీసుకున్నావు మంత్రం, నువ్వు నీదికి ఏదైనా కామ్యానికి తీసుకుంటున్నావా, లేకపోతే ఇంకా వేరే వాళ్ళని ఏదైనా తీసేసేదానికి తీసుకుంటున్నావా? మరి ఆ మంత్రానికి తీసుకుంటే నీకు ఆ అర్వణంలో అక్కడ ఉందా అది? మంత్రం లేనిది, యంత్రం లేనిది, తంత్రం లేనిది నీకు ఎక్కడ పనిచేస్తుంది అది? ఆ విధానంగా తీసుకొని ఆగమయ్యి నీ పిల్లలకు కానీ తల్లిదండ్రులకు దూరమయ్యి నువ్వు తీసుకున్న మంత్రాలకు పైసలు పెట్టి, ఈ రోజులలో పైసలతోనే మంత్రాలు, మంత్రాలతోనే పైసలు అన్నట్టు అయిపోయింది ఈ రోజుల. అంతే, తీసుకొని ఆగం చేసుకున్నాడు జీవితం. మీరు ఆలోచించి ఎంచుకునే విధానం చూసి పోయి తీసుకోవాలి, మంచి గురువుని ఎంచుకొని.
నీకు అనిపిస్తుంది మంత్రం తీసుకుంటే మంచిగా ఉండు, ఇట్లా నాకు కష్టాలు తొలుగుతాయి. అవును, పూర్వజన్మలో నీకు ఎక్కడనో ఏదో జరుగుతూనే అది ఇప్పుడు నీకు ఆ విధానంగా వస్తుంది. అది పూర్వజన్మ చెయ్యంది నీకు అది రాదు. అది ఆ మంత్రము అనే పదం రాదు. ఆ బీజాక్షరాలను కదిలిస్తున్నాము అంటే తలకిందులు చేస్తున్నట్టే. ఒక అక్షరాన్ని చదివినాము అంటే అది ఆ దేవత దిగొస్తుంది, రాదు అనేది ఏం లేదు. దేవత కనబడుతుందా అంటే నీకు కనబడకపోవచ్చు. ఎప్పుడు కనబడుతుంది? నువ్వు చేసిన పాపకర్మాలు పోతే అప్పుడు నీకు కనబడుతుంది. చెప్తే కదా, 5 రకాలు ఉండాలి. 5 రకాలు నీ మనసులో ఉన్నప్పుడే దేవత నీకు కనబడుతుంది. అది వరదాకా నీకు కనబడదు. ఎందుకంటే నువ్వు చేసిన విధి విధానాలు అట్లా ఉంటాయి కాబట్టి అవి కనబడయి. చూసి చేసుకొని మంచిగా చేసుకొని మంచి గురువుని ఎంచుకొని మంత్రం తీసుకోండి. మంత్రం ఉన్నప్పుడు యంత్రం ఉండాలి. దాని విధి విధానాలు ఆ గురువుగారు చెప్తాడు, ఏ మంత్రం ఏంటిది అని చెప్తాడు, దాని విధానాలు ఎట్లా ఉండాలి అని చెప్తాడు. చెప్పినప్పుడు తీసుకొని ఆ మంత్రం నేర్చుకొని మీరు మీ పిల్లలు మీ సంసార జీవితం ముందుకు కొనసాగాలని ఆ విధంగా చేసుకోవాలి. అట్లా ఉండాలి. కానీ ఏదో మంత్రం తీసుకొని యూట్యూబ్లు ఉన్నాయి కదా మొత్తం చెప్పేద్దామంటే బుక్కులు ఉన్నాయి ఇవాళ రేపు గ్రంథాలు మొత్తం బయటకు వచ్చినాయి కానీ ఏదో ఒకటి తీసుకుంటే ఏం జరగాలనో అదే జరుగుతుంది. తర్వాత నువ్వు ఎక్కడ రోడ్డు మీద నిలబడ్డావో నీకే తెలియదు. అర్థం కాని జీవితాలు అంత దూరం చేసుకోకుంటే. ఆ బాబు వచ్చి అడిగిండు, చూసిన తన పేరు అవసరం లేదు, అట్లొద్దు అట్లా పోకుండి. ఇప్పుడు కొత్తగా తీసుకున్నట్టు పాత వాళ్ళు అంటే వాళ్ళ అనుభవం ఉంటుంది, విధానాలు ఉంటాయి, వాళ్ళకి ఏది చేసుకోవాలి ఎట్లా చేసుకోవాలి ప్రతి ఒక్కటి తెలుసు వాళ్ళకు, దాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు. దీనికి మంత్రము, యంత్రము, తంత్రము, విధానాలు ఉంటాయి, హోమం ఉంటుంది, దశాంశం, తర్పణము, మార్జనము, ఇవన్నీ ఉంటాయి. భూషయనం ఎన్నో పాటించాలి. ఇంకా అన్నీ పాటిస్తేనే మంత్రం దొరికింది కదా అని చేసుకుంటూ పోతే దొంగతనం చేసిన వాడిని రోడ్డు మీద ఒకటే పోలీసు వాడు వేసుకొని పోతాడు. ఇది అంతే. ఏం చేస్తాడు? లోపలేసి ఏడికాడికి నలింపు చేసి బయటకు తోలుతాడు. అప్పుడు నువ్వు చేసుకుందామంటే చేయరాదు, ఎందుకంటే లోపలేసి తోముతాడు. ఇది కూడా అంతే, మంత్రం కూడా అంతే. తీసుకుపోయి లోపలెత్తే మంచిగా నేను గ్రాండర్ పట్టినాడు బట్టలు కదా విన్నాడు విండి బయటకు ఇచ్చిపెడుతుంది. ఇచ్చిపెట్టది, నిన్ను తీసుకుపోయేందుకే ఉంటుంది, ఇచ్చిపెట్టుడు అనేది ఉండదు అక్కడ. ఇది మా అనుభవ పూర్తిగా చెప్తాను. జై Mahankal Bhairav, Hara Hara Mahadev. Like, share, subscribe.